మీ ఓట్లు మీరేసుకోరు నాయన, మాకొద్దు. అందుకే teenmar mallanna ఒకటే మాట చెప్పిండు, నాకు రెడ్డోళ్ళ ఓటు వద్దు, మీకు దమ్ముంటే నాకు బీసీల ఓట్లు వద్దని చెప్పురు చూద్దాం, చెప్పురు చూద్దాం. మీరు బీసీలలో నాయకులు ఆడున్నారా అంటారు, వీళ్ళు కాదా? జర ఒక్కసారి లేవురా, ఒక్కసారి లేవు. వీళ్ళు కాదా మహబూబ్ నగర్ జిల్లాలో? వీళ్ళు కాదా నాయకులు? చూపిస్తారా మీ దాంట్లోకి ఇట్లా 10 మందిని? మా పాలమూరు జిల్లాలో 14 అసెంబ్లీ దానికి 30 మంది ఉన్నారు, ఇంకా మిగులుతారు మంది, గింతమంది ఉన్నారు. ఈయన ఎప్పుడు కావాలి ఎమ్మెల్యే? ఏ రోజు అయ్యేది ఉండే? ఎందుకు కాలే? ఈసారి ఎందుకు గారో చూస్తాం. కూర్చోండి పైసా. మా తాను నాయకత్వం లేదు, మా వాళ్ళు పనికిరారని చెప్పి మాట్లాడుతూ ఉంటే నేను మహిళా సోదరిమణులకు మైక్ ఇవ్వమని చెప్పిన. ఎందుకంటే అక్క 33% రిజర్వేషన్ వస్తుంది. ఈ 33%లో దాదాపుగా 4 సీట్లు మహిళలకే వస్తా ఉన్నాయి పాలమూరు జిల్లాలో. ఈ 4 ఇట్లలో 4 నా ముదిరాజు బిడ్డలు నిలబడాలి, నా పద్మశాలి గౌడ మున్నూరు కాపు, నా ఎంబీసీ బిడ్డలు, బీసీ బిడ్డలు, ఆడబిడ్డలు నిలబడాలి. ఈ సీట్లలో వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి.